Hello, welcome to my channel S M S Pakka middle class family. ఏంటా ఇక్కడ టీ పొంగ పెట్టేస్తున్నా అనుకుంటున్నారా? ఏం లేదండి, మనకి కొబ్బరికాయ వల్ల ఇన్ని ఉపయోగాలు ఉంటాయని నాకు ఎప్పుడూ తెలియలేదు. కొబ్బరికాయ ఒకటేమో దేవుడికి కొబ్బరికాయ కొడతాం, కొబ్బరినేమో చట్నీ చేసుకుంటాం. అలాగే చట్నీ చేసాక మిగిలిన టెంకతో టీ పెట్టుకోవచ్చు అన్న విషయం మీకు తెలుసా? ఇక్కడ చూడండి, నేను అదే చేస్తున్నాను. టెం టెంకాయ చెప్పాను తీసుకెళ్ళి పొయ్యి మీద పెట్టి నీళ్లు పోసి కొంచెం మిరియాలు, కొంచెం యాలక్కాయ పొడి, టీ పొడుము, పంచదార వేసి అవి మరిగిన తర్వాత అందులో పాలు కూడా పోసి మరి డికాషన్లా పెట్టుకొని చూడండి ఎలా అయితే కారిపోతుందేమో కాలిపోతుందేమో అనుకున్నా కానీ ఏం లేదండి, చక్కగా మరిగిన టీ డికాషన్ రెడీ అయిపోయింది. డికాషన్లో పాలు పోసాను, మర్చిపోయా ఇక్కడ పాలు పోసే క్లిప్పింగ్ మర్చిపోయానండి. ఇదిగోండి చూడండి, పాలు పోసాక చూడండి ఎంత చక్కగా చిక్కగా మంచి టీ రెడీ అయిపోయిందో చూసారా? చూడటానికి కూడా బాగుంది కదా, ఇన్నోవేటివ్గా ఉంది, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కనీసం టెంకాయ చెప్ప పగిలిపోవటం కానీ ఇరిగిపోవటం కానీ ఏం జరగలేదండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్.